Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా దిగుమతి, అలాగే టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు ఏం లేదు. ఇక ఈరోజు ధరలు చూసుకుంటే కొంచెం వేగంగానే ఉన్నాయి, ధరలు అయితే స్పీడ్గానే పోతున్నాయి. ఫస్ట్గా గోలీకాయలు, చిన్నకాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు. Eighty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలు అయితే పడ పలకడం జరిగింది. One thirty rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు అయితే తక్కువే, మీడియాల కంటే కొంచెం బాగుంటే నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై. One eighty rupees to two twenty rupees class. ఇక నెంబర్ వన్ ఐటెం అయితే చాలా తక్కువ మార్కెట్కి ఈరోజు అంగళ్ళకి. ఏదో ఒక ఐటమ్ మార్కెట్ మొత్తానికి ఒక మూడు నాలుగు ఐటాలు రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. ఒక చిన్న ఐటెం మాత్రమే రెండు వందల డెబ్బై రూపాయలు ఈరోజు అంగళ్ళు మార్కెట్కి. ఈరోజు అంగళ్ళలో క్వాలిటీలు అయితే చాలా తక్కువ, సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు అంగల్లో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల లోపలైతే ఎక్కువైతే మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.